Delhi liquor scam కేసులో అరెస్ట్ అయి తీహార్ జైల్లో ఉన్న బీఆర్ఎస్ MLC Kavitha bail petition పై నేడు రౌస్ అవెన్యూ కోర్టులో విచారణ జరగనుంది. కవితను మార్చి 15న తొలుత ఈడీ, ఆ తర్వాత ఏప్రిల్ 11న సిబిఐ అరెస్ట్ చేసిన విషయం మనకు తెలిసిందే. ఇక ఈడీ, సిబిఐ పెట్టినటువంటి ఈ రెండు కేసుల్లోనూ సాధారణ బెయిల్ ఇవ్వాలన్న పిటిషన్ను గతంలోనే ట్రయల్ కోర్టు కొట్టివేసింది. ఈ ఆదేశాలను ఢిల్లీ హైకోర్టులో సవాల్ చేయగా అక్కడా నిరాశ ఎదురైంది. ఈ నేపథ్యంలోనే ట్రయల్ కోర్టులోనే మళ్లీ బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. దీన్ని జులై 22న విచారించిన trial court judge Kaveri Baweja కేసును ఇవాల్టికి వాయిదా వేశారు. దీనిపై ఎలాంటి నిర్ణయం వెలువడుతుంది అనేది ఆసక్తికరంగా మారింది. ఇక ఇప్పటికే కేటీఆర్, హరీష్ రావు, జగదీష్ రెడ్డి పలువురు బీఆర్ఎస్ నేతలు ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. తీహార్ జైల్లో ఉన్న కవితతో ములాఖత్ కానున్నారు. ఇక మరిన్ని వివరాలు శిరీష్ మనకు అందిస్తారు. శిరీష్.
సిబిఐ కేసులో కవిత దాఖలు చేసిన రెగ్యులర్ బెయిల్ పిటిషన్ పైన విచారణ అనేది ఈ రోజు ఢిల్లీలోని రౌజ్ అవెన్యూ కోర్టులో జరగాల్సింది. అయితే మద్యం విధానం కుంభకోణంలో అరెస్ట్ అయి ప్రస్తుతం బీహార్ జైల్లో జ్యుడిషియల్ కస్టడీలో కవిత ఉన్నారు. ఆయన మార్చి 15వ తారీఖున ఈడీ అరెస్ట్ చేస్తే ఏప్రిల్ 11వ తారీఖున సిబిఐ అరెస్ట్ చేశారు. అయితే ఈ ఈడీ, సిబిఐ ఈ రెండు కేసుల్లోనూ కూడా సాధారణ బెయిల్ కావాలని చెప్పేసి ఆమె గతంలోనే ట్రయల్ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ ట్రయల్ కోర్టు కొట్టివేసింది. దీంతో ఆమె ఢిల్లీ హైకోర్టులో సవాల్ చేస్తే ఢిల్లీ హైకోర్టులో కూడా అక్కడ చుక్కెదురైంది. ఈ నేపథ్యంలో ట్రయల్ కోర్టులోనే మళ్ళీ బెయిల్ పిటిషన్ అనేది కూడా దాఖలు చేశారు. గత నెల 22వ తారీఖున బెయిల్ పిటిషన్ పై విచారణ అనేది కూడా జరిగింది. ట్రయల్ కోర్టు జడ్జి కావేరీ బవేజా దీనికి సంబంధించిన తదుపరి విచారణను 5వ తారీఖు వాయిదా వేయడం జరిగింది. అయితే ప్రస్తుతం ఢిల్లీ మద్యం విధానానికి సంబంధించిన కుంభకోణం కేసులో ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ తో పాటు మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా, కవిత కూడా తిహార్ జైల్లోనే ఉన్నారు. సో ఈ నేపథ్యంలో కేజ్రీవాల్ కు ఈడీ కేసులో మాత్రం బెయిల్ లభించింది. మిగిలిన వాళ్ళ ఎవరికి కూడా ఈ కేసులో బెయిల్ అనేది కూడా లభించలేదు. ఇప్పటికే ఛార్జ్ షీట్ అనేది కూడా దాఖలు చేసిన నేపథ్యంలో మరి కవితకు బెయిల్ ఇస్తారా లేకపోతే బెయిల్ ని తిరస్కరిస్తారా అనేది కూడా చూడాల్సి ఉంది. అయితే కేజ్రీవాల్ కు సంబంధించి సిబిఐ కేసులో బెయిల్ పిటిషన్ పై విచారణ అనేది ఈ నెలాఖరుకు ఉంది కాబట్టి అది తేలేంత వరకు కూడా కవిత జ్యుడిషియల్ కస్టడీలో ఉండే అవకాశం కూడా కనపడుతుంది. అయితే మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు, జగదీశ్వర్ రెడ్డిలు ఢిల్లీకి వచ్చారు. రేపు కవితను తిహార్ జైల్లో కలిసే అవకాశం కూడా ఉంది. జనరల్ ములాఖతులో భాగంగానే వీళ్ళు ఇక్కడికి వచ్చినట్లుగా తెలుస్తోంది. అయితే సిబిఐ కేసులో కూడా కవిత కేజ్రీవాల్ కు సంబంధించి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అనేది కూడా ఇచ్చిన తర్వాత అప్పుడు మాత్రం ఫర్దర్ గా బెయిల్ పిటిషన్లు మూవ్ చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ నేతలు భావిస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది.
Right Sirish.